హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అంతా బాగున్నారు కదా? ఈరోజు కూడా మీ వెరైటీ కిట్టు ఒక వెరైటీ రెసిపీతో వచ్చేసింది. సూపర్ సూపర్ టేస్టీ రవ్వ లడ్డు అండి. నాకైతే పిచ్చ ఫేవరెట్ అనమాట. సో స్వీట్ షాప్కి కనుక వెళ్ళానంటే ఇలాంటి మెత్తటి రవ్వ లడ్డు చూస్తే ఖచ్చితంగా ఒకటి తీసుకొని తినేస్తానండి. అలాగే బొబ్బట్టు కూడా నా వీక్నెస్ అండి స్వీట్స్లో. మరి మీకు కూడా ఇలాంటి ఏదైనా స్వీట్ చూస్తే ఖచ్చితంగా తినేయాలి అనిపించేది ఏదైనా ఉందా? ఉంటే కామెంట్ చేసి చెప్పండి. అలాగే రవ్వ లడ్డు అంటే మాత్రం ఒక ఎమోషన్ అనుకోవచ్చు. ఎందుకంటే పిండి వంటల్లో పూర్వకాలంలో ఎక్కువగా ఇదే తయారు చేసేవాళ్ళు అనమాట. సో ఎలా చేద్దామో చూసేద్దాం. సో వీడియో మొత్తం చూడండి, మీకే ఆశ్చర్యం వేస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది. ట్రై చేస్తే మాత్రం తప్పకుండా అందరికీ నచ్చుతుంది. ముందైతే మనం పచ్చి కొబ్బరి తురుముని రెడీ చేసేసుకోవాలి. కొబ్బరి నీళ్ళు తీసేసుకొని ఇలా గ్రీటర్ ఉంటే గ్రీటర్, కొబ్బరి తురుము అయితే రెడీ చేసేసుకోండి. సో నేను ఒక 3 కొబ్బరికాయల్ని ఇలా గ్రీట్ చేసేసుకుంటే ఒక కప్పు కొబ్బరి నాకు వచ్చింది. సో ఒక కప్పు కొబ్బరిని తీసుకొని పక్కన పెట్టుకున్నాము. చూసారు కదా, చక్కగా మెత్తగా ఇలా సన్నగా గ్రీట్ అయ్యేలాగా చేయండి. అప్పటికప్పుడు ఫ్రెష్ కొబ్బరి మాత్రమే ఉంటే చాలా బాగుంటుంది. ఆ తర్వాత ఒక కప్పు కొబ్బరి తీసుకున్నాం కాబట్టి ఇప్పుడు 2 కప్పుల బొంబాయి రవ్వ తీసుకోండి. ఒకవేళ ఒక కప్పే బొంబాయి రవ్వ తీసుకుంటే కనుక హాఫ్ కప్పు కొబ్బరి తురుము అయితే తీసుకోవాలి. సో ఇంపార్టెంట్ స్టెప్ అయితే ఇదేనండి. ఏంటంటే బొంబాయి రవ్వ కొబ్బరి రెండు కూడా కలిపేసి 1 గంట లేదా 2 గంటలు ఇలా వదిలేశారంటే కొబ్బరిలో ఉన్న తేమ అంతా కూడా ఈ బొంబాయి రవ్వ పీల్చుకుంటుంది. అలాగే కొబ్బరి పాలలో ఉన్న ఆ రుచి కూడా మన బొంబాయి రవ్వకి పట్టి చాలా బాగుంటుంది. ఆ తర్వాత ఒక మందంగా ఉన్న బాణలీలోకి ఈ కొబ్బరి ఇంకా రవ్వ మిశ్రమాన్ని వేసి డ్రై రోస్ట్ చేసేసుకోండి. ఎలా అంటే మంచి బ్రౌన్ కలర్ రావాలి. మామూలుగా చెప్పాలంటే కొబ్బరి ఇంకా రవ్వలో ఉన్న తేమ అంతా కూడా పోయేటట్టు చక్కగా ఫ్రై చేసేయాలి. ఈ కొబ్బరి వేగుతూ మంచి వాసన అయితే వస్తుంది. అలా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత బాణలీలో ఒక కప్పు నెయ్యి తీసుకున్నాను. అంటే నేను 125 గ్రామ్స్ నెయ్యి అయితే తీసుకున్నాను. దానిలో మనకి నచ్చిన డ్రై నట్స్ అయితే ఫ్రై చేసుకోవచ్చు. కొంచెం హెల్తీగా తినాలి అనుకుంటే ఇలా అవైలబుల్గా ఉన్న డ్రై నట్స్ని ఫ్రై చేసేసుకోండి. నేనైతే పుచ్చపప్పు ఇంకా గుమ్మడి పప్పు బాదం, జీడిపప్పు ఇంకా పిస్తా ఇలా గ్రీట్ చేసేసుకొని వేసుకున్నాను. ఎందుకంటే కొంచెం ముక్కలు ముక్కలుగా ఎక్కువ తగలకుండా మనకి లడ్డూలో విరిగిపోతూ ఉంటుంది కదా, పెద్ద ముక్కలుగా కానీ ఉంటే దానికోసం. ఇలా డ్రై నట్స్ కానీ కొంచెం మంచిగా ఫ్రై అయిన తర్వాత దానిలోనే ఈ కొబ్బరి ఇంకా రవ్వ వేయించి పెట్టుకున్నాం కదా, అది యాడ్ చేసేసేయండి. చక్కగా నెయ్యిలో ఈ విధంగా కూడా వేపుతూ ఉంటే చాలా మంచి స్మెల్ అయితే వస్తుంది. అలా మంచి స్మెల్ వచ్చి చక్కగా మీకే తెలిసిపోతుంది, ఇలా డ్రైగా అయితే అయిపోతుంది. చూసారు కదా, ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించిన తర్వాత తీసి పక్కన పెట్టుకొని బాణలీలో 1 కప్పు షుగర్ తీసుకున్నాను. నేను కొంచెం స్వీట్ తగ్గించే వేస్తాను కాబట్టి 1 కప్పు తీసుకున్నా. ఇంతకన్నా కొంచెం స్వీట్ని ఇష్టపడే వాళ్ళు 2 కప్పులు కూడా తీసుకోవచ్చు. అయితే 1 కప్పుకి 2 కప్పులు వాటర్ వేసి ఇలాచి ఒక 5-6 ఇలాచి పౌడర్ లేదా ఇలా దంచేసి వేసుకున్న తర్వాత కిస్మిస్ కూడా వేసేసాం. తీగ పాకం వచ్చిన తర్వాత మనం వేయించి పక్కన పెట్టుకున్నాం కదా బొంబాయి రవ్వ ఇంకా ఈ డ్రై నట్స్ అంతా కూడా దానిలో వేసేసి చక్కగా కలిపేసేయాలి. ఇక్కడే జ్యూసీనెస్ అనేది ఉంటుంది. సో మరీ ఎక్కువ పాకంగా దగ్గరకు వచ్చేసే వరకు మరిగించారు అంటే గట్టి పడిపోతుంది. సో కొద్దిగా తీగ పాకం వచ్చేంత వరకు వేసిన తర్వాత చూసారు కదా ఇలా వస్తుంది. లేదు మీకు ఒక టిప్ నేను చివర్లో చెప్తాను చూడండి. సో ఈ ఒక్క 5 నిమిషాలు పక్కన పెట్టినట్టయితే ఇలా గట్టి పడుతుంది. దాన్ని మనం చక్కగా చెయ్యి కాలేంత వేడిగానే ఉండేటట్టు చూసుకొని ఇలా లడ్డూగా చుట్టేసుకోవాలి. వేడిగానే ఉంటేనే ఆ వేడికి మన రవ్వ ఇంకొంచెం ఉడికి తినేటప్పుడు కూడా చాలా టేస్ట్గా వస్తుంది. సో ఒక టిప్ చెప్తానన్నాను కదా, ఏంటంటే ముందుగా ఈ షుగర్ సిరప్ని మనం డైల్యూట్గానే ఉంచుకోవాలి. ఒక తీగ పాకం వస్తే చాలు. లేదు మీరు షుగర్ని కనుక వేసి గట్టిగా అయిపోతే కనుక ఒక్క గ్లాసు లేదా హాఫ్ గ్లాసు మీరు తీసుకున్న క్వాంటిటీని బట్టి వేడి పాలు కానీ వేసారంటే ఇంకొంచెం టేస్ట్గా వస్తుంది. మీకు లడ్డు చుట్టడానికి బాగుంటుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో ఒకవేళ మీరు చేసేటప్పుడు పోయింది గట్టిగా వచ్చేసింది అనుకుంటే ఈ టిప్ని యూజ్ చేసుకోండి. నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.